బిగ్ బాస్ హౌస్లో శనివారం వచ్చింది అంటే దులుపుడు కార్యక్రమం ఉండాల్సిందే. అయితే మొదటి వారం విష్ణుప్రియని ఒక ఆట ఆడుకున్నాడు నాగార్జున. అయితే నిన్న బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగింది, ముగ్గురు చీఫ్లను పిలిచి ఆ యష్మి ఎక్కువగా క్లాన్ మెంబర్స్ ఉన్న కారణంగా తను డ్యూటీస్ అనేవి ఈ నైనిక బ్యాచ్కి ఎక్కువ ఇచ్చింది. అండ్ వీళ్ళ దానికి కుకింగ్ ఇచ్చింది. ఎవరికి, మన నిఖిల్ వాళ్ళకి. అయితే అది బయటకు వచ్చిన తర్వాత విష్ణుప్రియకి ఆ విషయం చెప్తే ఇంకా విష్ణుప్రియ ఏడవడం మొదలెట్టింది. నేను చెయ్యను బిగ్ బాస్, ఈ పనులు నేను చేయలేను బిగ్ బాస్, నేను ఒప్పుకోను బిగ్ బాస్, నేను డిసప్పాయింట్ అయ్యాను బిగ్ బాస్ అంటూ చాలా మాట్లాడింది. నిజం చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్కి వచ్చాము అంటేనే అన్నిటికీ ప్రిపేర్ అయి రావాలి. చేయకపోతే తిట్లు తినడానికి, ఇంకా చెప్పాలి అంటే ఎలిమినేట్ అవ్వడానికి కూడా సిద్ధపడాలి. అలాంటిది విష్ణుప్రియ నేను చెయ్యను, నేను బిగ్ బాస్తో చెప్తాను, శనివారం చూసుకుంటాను అని అనడంతో నాగార్జున ఏమంటాడంటే, నువ్వు బిగ్ బాస్ ఫస్ట్ టైం చూస్తున్నావా, ప్రీవియస్ సీజన్స్ చూడకుండానే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టావా, ఇక్కడ బిగ్ బాసే బిగ్ బాస్, నేను కూడా కాదు, ఆయన చెప్తే మనం ఫాలో అవ్వాల్సిందే, ఒకవేళ అవ్వనంటే చెప్పు, ఎలిమినేట్ అయిపో, రెడ్ కార్డ్ ఇచ్చేస్తాను అంటూ విష్ణుప్రియకు సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాకుండా బిగ్ బాస్ రూల్స్ ని ఫాలో అవ్వకపోతే ఎవరికైనా సరే గట్టి పనిష్మెంట్ ఉంటుంది అంటూ విష్ణుప్రియకు బుద్ధి చెప్పి చెడుగుడాడుకున్నాడు. మొదటి వారమే ఈ రకంగా జరిగేటప్పటికీ మిగిలిన ఇంటి సభ్యులందరూ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే సెట్ అయిపోయారనే చెప్పొచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ రూల్ పెట్టాడంటే పెట్టితే ఫాలో అవ్వాల్సిందే, అది తప్పైనా ఒప్పైనా, తర్వాత సంగతి తర్వాత.